NinnuNuvvuTelusuko. నిత్య జీవితంలో చాలామంది అనేక వ్యాపారాలు చేస్తుంటారు, అనేక విషయాలు నేర్చుకుంటూ ఉంటారు, అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. కానీ ఈ తాపత్రయమంతా తమను గురించి తెలుసుకోవటానికే అని తెలియక చేస్తారు. దురదృష్టకరమైన విషయం ఏమిటంటే శాంతి, భద్రత, ఆనందాలు బాహ్య వస్తువులలో దొరుకుతాయని అపోహతో వెంపర్లాడుతుంటారు. తామే శాంతి, భద్రత, ఆనందాలకు ప్రతిరూపమని తెలుసుకోరు. దీనికి ఒక ఉదాహరణ చెబుతారు ఎప్పుడు. ఒకసారి ఒక ధనవంతుడు రైల్లో దూర ప్రయాణం చేస్తున్నాడు. అతని దగ్గర బోలెడు ధనం ఉంది. ప్రయాణంలో రోజు ఆ ధనంను బయటికి తీసి లెక్క పెట్టుకొని మళ్ళీ దాచుకునేవాడు. అతనితో పాటు ఒక గజ దొంగ కూడా ప్రయాణం చేస్తున్నాడు. వారి సుదీర్ఘ ప్రయాణం ముగిసే లోపు ఎలాగైనా ఆ ధనాన్ని కాజేయాలని ఆ గజ దొంగ ఆలోచన. ప్రతి రాత్రి ఆ ధనవంతుడు నిద్రపోయాక అతని జేబుల్లో, అతని దిండు క్రింద, అతని పెట్టెలో అంతా వెతికేవాడు. కానీ ఎక్కడా ధనం దొరికేది కాదు. మళ్ళీ మర్నాడు పొద్దున్నే చూస్తే ఆ ధనవంతుడు తీరికగా తన డబ్బును లెక్కపెట్టుకుంటూ కనిపించేవాడు. ఇదెక్కడి చోద్యం? ఈ గజదొంగ గారికి ఎంతకీ విషయం కొరుకుడు పడలేదు. అలా 3 రోజులు గడిచిపోయాయి. 4వ రోజు ఇక ఉండబట్టలేక ముఖాముఖి ఆ ధనవంతుని అడిగేశాడు. ఇంత గజదొంగనైనా నాకే మీ డబ్బు దొరకలేదు, ఎక్కడ దాచేవారో దయచేసి చెప్పండి అని అడిగాడు. దానికి ఆ ధనవంతుడు నవ్వి, నువ్వు ఎన్నటికీ వెతకని చోట దాచాను అన్నాడు. ఏమిటా చోటు? దొంగ దిండు క్రింద. ప్రతిరోజు రాత్రి నువ్వు బాత్రూంకు వెళ్ళినప్పుడు నీ దిండు కింద పెట్టేవాడిని. పొద్దున్నే నీవు లేచి మళ్ళీ అటు వెళ్ళినప్పుడు తీసుకునేవాడిని అన్నాడు. ఈ కథ వింటే ఎవరికైనా నవ్వు వస్తుంది. కానీ మనం నిజానికి చేస్తున్నది కూడా అదే. మనలోనే ఉన్న శాంతి, భద్రత, ఆనందాలను తెలుసుకోలేక వేరెక్కడో బాహ్య ప్రపంచంలో ఉన్నాయనుకొని వాటి గురించి అంతటా వెతికాము. పుట్టినప్పటి నుండి ఒక్కసారి కూడా మనమే శాంతి, భద్రత, ఆనందాలకు నిలయం అని కొంచెం కూడా తెలుసుకోలేకపోయాము. మనకు అసలు ఆ ఊహే రాదు.